Kuravi major గ్రామ పంచాయతీ పరిధిలో రెండో వార్డు మెంబర్ సభ్యులుగా కోడుమూరు వెంకటేశ్వర్లు నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నో సంవత్సరాలుగా ఆర్యవైశ్యులకు వార్డు సభ్యుడిగా అవకాశం వచ్చిందని, ఒక అవకాశం ఇచ్చి చూడండి, మీ వార్డు అభివృద్ధికి నా వంతుగా పనిచేస్తాను. రెండో వార్డు నెంబర్లో బరిలో దిగుతున్న మీ చల్లని ఆశీర్వాదంతో నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
అందరి ఓట్లు రెండో వార్డు సభ్యులందరూ కూడా నాకు ఓ- అత్యధిక ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మన రెండో వార్డులో ముగిగి ఉన్నటువంటి పనులని పూర్తి చేయడానికి సహ సహకరించి మనకు రా కాబోయే సర్పంచ్ తోటి బాగా పోట్లాడైన మన గ్రామ వార్డులో పని చేయడానికి కృషి చేస్తాను. మన దాంట్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. గతంలో ఆగినటువంటి పనులన్నీ కూడా మనకు తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. రెండో వార్డు సభ్యులకు మనకు ఎలాంటి ఇబ్బందులు అయినాయో తెలుసు. మనకు సరియైన సీసీ రోడ్డు లేక, సరియైన కరెంటు లేక, సరియైన కరెంటు లేక రాత్రిపూట పాములు వస్తుంటే కూడా మనం ఎన్నిసార్లు మనం అన్నా కూడా కరెంటు స్తంభాలు రెండు స్తంభాలు వేయడానికి కూడా ఇబ్బంది పడ్డారు. సీసీ రోడ్డు లేదు, కాలువలు లేవు. అలాంటి వాటికి కాలువలకు ప్రాధాన్యత ఇస్తాను. మేము కంపల్సరిగా ఆ వార్డు సభ్యునిగా ఉన్నాను కాబట్టి నాకు అత్యధిక ఓట్లు వేసి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. గ్రామ ప్రజలు కూడా నాకు సహకరించాలి. ఆ వార్డులో ఉన్నటువంటి మిత్రులు మరియు నా అభిమానులు అందరూ కూడా సహకరించి నాకు అత్యధిక మెజార్టీతో ఓట్లు వేయాలని కూడా కోరుతున్నాను. మీ అందరికీ తర్వాత నన్ను గెలిపించిన తర్వాత కూడా మీరు అడిగిన సహాయ సహకారాలు కూడా అందించడానికి మీ ముందుకు వస్తున్నాను. ఇదే నా చివరి మాటలు మీకు చెప్తున్నాను. మీరు అందరూ కూడా కంపల్సరిగా మీరు నాకు అత్యధిక ఓట్లతో మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. కూడా కొంత కాలం దాదాపు నాకు తెలిసినంత వరకు కూడా ముప్పై నలభై ఏళ్ళ నుంచి కూడా ఆర్యవైశ్యుడు వార్డు మెంబర్గా కానీ ఇతర పదవులలో కానీ లేడు, రాజకీయంగా కూడా రాలేదు. నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను నిలబడుతున్నాను. మంచి అవకాశం మీ అందరి తరపున నాకు ఓట్లు అత్యధిక వేసి గెలిపించండి. ఆర్యవైశ్యుడు అనేవాడు.